అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఏ గూటి చిలక ఆ గూటి పలుకులే కదా పలుకుతుంది అనే ఒక మంచి కథ అన్నమాట. ఇది ప్రతి ఒక్కరు కూడా వినాల్సిన కథ అండి. ఇక ఆలస్యం లేకుండా ఆ కథలోకి వెళ్ళిపోదామా? ఒక ఊర్లో రవికాంత్ అనే ఒక అతను పొరుగురులో ఉన్న ఒక ఆసామి దగ్గర పనిచేస్తూ ఉంటాడు. మామూలుగానే స్వతహాగానే రవికాంత్ కొంచెం బద్ధకస్తుడు. నాలుగు రోజులకు ఒకసారి ఇంట్లో వాళ్ళకి బాగాలేదు, ఏదో ఒక పనులున్నాయి, దూరపు చుట్టాలు చనిపోయారు, ఇట్లా ఏదో ఒక వంక పెట్టి సెలవు అనేది పెట్టేస్తూ పని మానేస్తూ ఉంటాడనమాట. రవికాంత్ పనిచేసే ఆసామి దగ్గర చాలామంది పనోళ్ళు ఉంటారు. అందువల్ల రవికాంత్ పనిచేసే పని చేయకపోయినా కూడా, ఎక్కువగా పనికి వెళ్ళకపోయినా కూడా ఎవరో పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదన్నమాట. కానీ రవికాంత్ తండ్రి మాత్రం ఎప్పుడు కూడా అతన్ని మందలిస్తూ ఉంటాడు రవికాంత్ని. ఒరే, ఎందుకురా ఇలా వంకలు పెట్టి పని మానేస్తూ ఉంటావు, మనకు జీతం వచ్చే వాళ్ళ దగ్గరికి తన తగినైన తగినంత పని అనేది చేయాలి కదా, నువ్వు ఇలా జీతం తీసుకుంటూ పని చేయకపోతే ఇది అన్యాయం కదా, ఏదో ఒక వంకలు పెట్టి మానేయడం మంచిది కాదురా, మనకి మనిషికి ఒక శత్రువు అనేది తన బద్ధకమే, నువ్వెందుకు ఇంత బద్ధకంగా ఉన్నావు అని చెప్పి కొన్ని నీతి బోధలు అనేవి చేస్తాడు. ఇంకా నిజాయితీగా బతకాలి, నిజాయితీగా బతికినప్పుడే గుర్తింపు పొందుతాము, ఎవరి దగ్గరైనా పని చేసినప్పుడు వాళ్ళకి విశ్వాసంగా ఉంటే వాళ్ళు మంచి పేరు తెచ్చి వాళ్ళకి మనకు తగినంత సహాయం కూడా చేస్తారు, ఎందుకు నువ్వు ఇలా ఉంటున్నావు అని చెప్పి ఏదో ఒక బుద్ధి మాటలు అనేవి చెప్తూ ఉంటాడు. కానీ మాత్రం రవికాంత్ అస్సలు చెవులో కూడా పెట్టుకోడనమాట. సంఘంలో పేరు ప్రఖ్యాతి కలిగి ఉంటారు అని చెప్పి తండ్రి నీతులు ఎన్ని చెప్పినా కానీ వినడు. రవికాంత్ నాన్న చెప్పినంతసేపు ఇంకోటేది, అలాగే నాన్న రేపు నుంచి పోతాను అని చెప్పి ఇది మళ్ళీ ఏదో ఒక వంకలు పెట్టి ఇంట్లోనే ఉండేయటం, పని మానేయటం ఇలాగా జరుగుతూ ఉంటుందన్నమాట. రవికాంత్ పనిచేసే ఊర్లోనే ఒక పాఠశాలలో రవికాంత్ కొడుకు కూడా చదువుకుంటూ ఉంటాడు. ఇలా చదువుకుంటూ ఉంటే రవికాంత్ బుద్ధులే కదా కొడుకు కూడా వస్తాయా. అందువల్ల రవికాంత్ కొడుకు ఏం చేస్తాడంటే ఏదో ఒక వంకలు పెట్టేది స్కూల్కు మానేస్తూ ఉంటాడు. చెట్లు కింద పుట్ల కింద తిరుగుతూ బడి వదలగానే ఇంటికి వచ్చేవాడు అనమాట. ఒకరోజు రవికాంత్ నేరుగా తన కొడుకు చదివే స్కూల్కి అనేది వెళ్ళి, మా పిల్లాడు ఎలా చదువుతున్నారు సార్ అని చెప్పి టీచర్ గారిని అడుగుతాడు. ఏం చదవడం అయ్యా, స్కూల్కి వస్తేనే కదా చదువుతారు, ఇంకా స్కూల్కి వచ్చేదే లేదు, ఇంట్లో వాళ్ళు ఆ పని చెప్పారు ఈ పని చెప్పారు, ఆ ఊరు వెళ్ళాము ఈ ఊరు వెళ్ళాము అని చెప్పి స్కూల్కి సరిగ్గా రాడు, ఏదో ఒక వంకలనే చెప్తూ ఉంటాడు, సరిగా రానివాడు ఇంకా చదివేం చదువుతాడు అని చెప్పి టీచర్లు అనేది చెప్తారనమాట. ఈరోజు ఉదయం కూడా స్కూల్కి వచ్చి వాళ్ళ తాత చనిపోయాడంట, వాళ్ళ నాన్న నాన్న చనిపోయాడని చెప్పి సెలవు అనేది చెప్పి వెళ్ళిపోయాడు అని చెప్పి చెప్తాడు. ఏంటి రవికాంత్కి అసలు మాటలు కూడా రావన్నమాట. ఏంటి మా నాన్న చచ్చిపోయాడా అని చెప్పి బాధపడుతూ పరిగెత్తుకుంటూ ఊరి వైపు అనేది వెళ్ళ పరిగెత్తడం అనేది మొదలు పెడతారు. ఎదురుగా ఎలా ఏ వాహనాలు వస్తున్నాయి అనేది కూడా తెలియకుండా ఆతృత, మా నాన్నకి ఏమైంది అని చెప్పి పాపం రవికాంత్ హడావిడిగా వచ్చేస్తూ ఎదురులో ఒక లారీ అనేది ఒక ఎదురుగా వస్తున్న ఒక వాహనం అనేది గుద్దేస్తుంది అనమాట. తర్వాత ఇంకా హాస్పిటల్లో చేరుస్తారు. వారం రోజుల తర్వాత రవికాంత్ కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరిచి చూడగానే తన వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న ఎదురుగా ఉంటాడనమాట. నాన్న నువ్వు ఉన్నావా, నువ్వు చనిపోలేదు కదా, నీకేం కాలేదు కదా అని చెప్పి ఆతృతగా అడుగుతాడు రవికాంత్. నేను చనిపోవటం ఏంటో ఎవర్రా చెప్పారు అంటే, లేదు నేను ఆ రోజు స్కూల్కి వెళ్తే నా కొడుకు మా తాతయ్య చనిపోయాడు, మా నాన్న వాళ్ళ నాన్న చనిపోయాడని సెలవుకి సెలవు పెట్టేసి వెళ్ళిపోయి సెలవు పెట్టేసి వెళ్ళాడంట. అంతేను నేను ఇంకా ఆతృతతో పరిగిస్తున్నాను, ఏం జరిగిందో తెలియలేదు అనగానే, ఒరే అదేం లేదు, నీ కొడుకు స్కూల్ ఎగ్గొట్టడానికి ఏదో ఒక అబద్ధం ఆడుతూ ఏదో ఒక సాకులు చెప్తున్నాడు, అలాగా ఆ వారం రోజుల క్రితం నన్ను చంపేసి నన్ను నేను చనిపోయానని చెప్పి స్కూల్ నుంచి బయటకు వచ్చాడు. నువ్వు ఎలా అయితే పని మానేస్తున్నావో అలాగే కదా వాడు కూడా స్కూల్ మానేస్తాడు. ఏ గూటి చిలక ఆ గూటి పలుకులే కదా పలుకుతుంది, నీ బుద్ధులే కదా నీ నీ కొడుకు కూడా వస్తాయి. ఇలాగ అబద్ధాలు చెప్పి పని మానేయడం వల్ల నీకెంత నష్టమో, నిన్ను చూసి నేర్చుకున్న నీ కొడుకు స్కూల్ మానేస్తే కూడా వాడి జీవితానికి కూడా నష్టం కదా. అందువల్ల చీటికి మాటికి అబద్ధాలాడి ఇలా ప్రమాదాలు అనేవి కొని తెచ్చుకుంటే ఎట్లాగా దేవుడి దయ వల్ల ఏదో ప్రమాదం తప్పి వారం రోజులకు నువ్వు కోలుకున్నావు, నీకేదైనా అయితే ముసలోళ్ళం మేము మా పరిస్థితి ఏంది, ఈ ముసలి వయసులో మాకు ఇబ్బంది కలిగిస్తావా అని చెప్పి పాపం రవికాంత్ నాన్న కళ్ళనీళ్ళు పెట్టుకొని ఏడుస్తూ ఉంటాడనమాట. నాన్న క్షమించు నాన్న, ఇంకెప్పుడు కూడా సాకులు అనేవి చెప్పి నేను పని అనేది ఎగ్గొట్టను నాన్న, మీ మీద ఒట్టు, నేను సక్రమంగా పని చేసుకుంటాను అని చెప్పి చక్కగా పని చేసుకుంటూ ఉంటాడు. ఆ కొడుకు కూడా ఇంకా రవికాంత్ తన కొడుకు కూడా బుద్ధులు చెప్పి ఎప్పుడు కూడా స్కూల్కి అనేది మానకూడదు, స్కూల్కి వెళ్తే నీ భవిష్యత్తే కదా బాగుంటుంది, అబద్ధాలు అనేవి చెప్పకూడదని కొన్ని బుద్ధి మాటలు అనేవి చెప్పి చక్కగా రవికాంత్ స్కూల్కి రవికాంత్ పనికి వెళ్తూ ఉంటాడు, వాళ్ళ కొడుకు చక్కగా స్కూల్కి వెళ్తూ అలా ఉంటాడనమాట. ఈ కథలోని నీతి, పిల్లలు అబద్ధాలు చెప్పి స్కూలు మానడం ప్రమాదం అని చూసాం కదా. నీతి నిజాయితీతో మెలిగి పిల్లలకు మంచి పేరు వస్తుంది, ఎనలేని గౌరవం దక్కుతుందని తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి. అది మనమే పిల్లలకి ఎత్తి చెప్పాలి. అంతేకాకుండా మనమే తప్పులు చేసి పిల్లల్ని సన్మార్గంలో నడవమంటే ఎలా నడుస్తారు? మొదట మనం పాటించి తర్వాత పిల్లలకి మంచి బుద్ధులు అనేవి నేర్పాలి అనేది ఈ యొక్క కథ సారాంశం అండి. కాబట్టి మన పిల్లలకి మంచి మాటలు, కష్టపడి పని చేయటం, అబద్ధాలు ఆడకుండా నిజాయితీగా ఉండాలి, ఇలాంటి విషయాలను మనం బోధిస్తూ ఉండేటప్పుడు వాళ్ళు మంచి మార్గంలో నడుస్తారు. పిల్లలు అనేది పెద్దవాళ్ళని చూసే నేర్చుకుంటారు కాబట్టి పెద్దవాళ్ళు కూడా మనం ఆ మార్గాన్ని ఎంచుకొని న్యాయబద్ధంగా నీతి నిజాయితీగా ధర్మం వైపు అడిగేసామంటే మన పిల్లలకు కూడా అవే అలవాటు అవుతాయి అన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ కథ కూడా మీకు ఎంతో మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.